So friends, Ankitha Naidu గారు తెలుసు కదండి, తను రెండో పెళ్లి గురించి తెలుసు కదండి. ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. తను ఎవరిని పెళ్లి చేసుకుంటుంది, ఎవరు ఆ పర్సన్ ఏంటి అని చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. అండ్ తన పెళ్లి వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తుందని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు కదండి. సో చూసేయండి, ఇదైతే తన పెళ్లి వీడియో అండి. సో తన పెళ్ళికి అయితే చాలా గ్రాండ్గా డెకరేట్ చేసుకున్నారండి. సో సినిమాటిక్ లెవెల్లో మాత్రం చూపిస్తున్నారు. సో ఇదైతే తన డెకరేషన్ అండి. చూడండి, చాలా హైలైట్ ఉంది కదా అండి. సో మనకు తెలుసు కదా, ankitha naidu గారు అండ్ raj గారు అయితే ఫస్ట్ పెళ్లి చేసుకున్నారు. తర్వాత వాళ్ళు అయితే విడిపోవడం జరిగింది కదండి. తర్వాత ankitha naidu గారు నేను మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నా, పెళ్లి షాపింగ్ అంటూ చాలా వీడియోస్ పెట్టిన పెట్టారు. సో అప్పటి నుంచి అయితే తెగ viral అయిపోతుంది తను ఎవరిని marriage చేసుకోబోతుంది ఏంటి అనేది. సో ఇప్పుడైతే ఈ వీడియోలో చూద్దామండి ఎవరిని marriage చేసుకుంటుంది ఏంటి, అసలు మ్యాటర్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో రివీల్ చేయాలనుకుంటున్నాను. సో చూసేయండి. చూడండి, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. అన్నీ మాత్రం సినిమాటిక్ లెవెల్లో మాత్రం ఉందండి. చూడండి, డెకరేషన్ మాత్రం చాలా హైలైట్ ఉంది. సో డెకరేషన్ చూసారు కదండి, చాలా హెవీగా ఉంది. అండ్ తన మేకప్ కూడా చాలా హైలైట్ ఉందండి. తను చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతుంది అండ్ చాలా గ్రాండ్గా చేస్తుంది. సో చూడండి, సో ఇక్కడ చూసినట్టయితే తన కమ్యూనిటీ సభ్యులైతే చాలామంది కనిపిస్తున్నారు. సో చూడండి, ఆ లైట్స్ చూడండి, అసలు చాలా బాగుంది. చాలా హైలైట్గా ఒక యువరాణి లాగా చాలా హెవీగానైతే తనైతే సెలబ్రేట్ చేసుకుంటుంది. చూడండి, చాలా ఎంజాయ్ చేస్తూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో తనైతే. సో తనైతే ఎవరిని marriage చేసుకోవట్లేదని తనైతే తన కమ్యూనిటీ marriage చేసుకుంటుంది, సెల్ఫ్ marriage. తన కమ్యూనిటీ సభ్యుల మధ్యలో, తన మమ్మీ మధ్యలో, తన కుటుంబ సభ్యుల మధ్యలోనైతే చాలా గ్రాండ్గా చేసుకుంటుంది. సో చూడండి, సో వీళ్ళైతే వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళండి. తన కమ్యూనిటీ సంబంధించిన సభ్యురాలు మాత్రం తనకి ఏదో నల్ల పూసలాగా అలా మెడలోనైతే కట్టడం జరుగుతుంది. మనం ఈ వీడియోలో చూసినట్టయితే తన కమ్యూనిటీకి సంబంధించిన సభ్యులే తన వాళ్ళలో ఒకరైతే మనకు దీంట్లో వీడియోలో చూసినట్టయితే వాళ్ళ నుంచి ఒకరైతే నల్ల పూసలు అయితే ankitha naidu గారి మెడలోనైతే కట్టడం జరుగుతుంది. చూడండి ఒకసారి మీరు.
సో అలా ఫ్లవర్స్ పెట్టేసి తాళిలాగా కట్టేసిన తర్వాత మెట్టలు కూడా పెడుతున్నారండి. చూడండి ఒకసారి, చూడండి ఇది అందరికైతే చూపిస్తున్నారు. అండ్ అందరి మెడలో అలా పెట్టేసిన తర్వాత ankitha naidu గారికి ఒకరైతే కడుతున్నారు. చూడండి ఒకసారి మీరు, అందరికైతే అలా చూపిస్తున్నారు. సో చూడండి, ఒకరైతే కడతారని చెప్పాను కదండి, తనైతే కడుతుంది ankitha naidu గారి మెడలో. సో అబ్బాయి ఎవ్వరు లేదండి, తను ఎవరిని సెకండ్ marriage చేసుకోవట్లేదు. సో చూడండి, తనైతే మెడలో వేశారు. సో అక్కడ ఉన్న వాళ్ళందరైతే తన కమ్యూనిటీకి చెందిన వాళ్ళేనండి. సో ఇప్పుడైతే తన ఆశీర్వాదం తీసుకుంటుంది. సో తర్వాతనైతే ankitha naidu గారికి అయితే మెట్టలు తొరుగుతున్నారండి. తర్వాతనైతే తనకి ఎవరైతే తాళి వేశారో తన మెడలోనైతే ఎవరైతే తాళి వేశారో తన ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. చూడండి ఒకసారి మీరు, తన ఆశీర్వాదం తీసుకున్నారు ankitha naidu గారు. సో ఇదంతా చూస్తుంటే మాత్రం చాలా హెవీగా అనిపిస్తుందండి. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. చూడండి, తినేనండి తన మెల్లోనైతే తాళి కట్టిన వ్యక్తి తినేనండి. సో మొత్తానికి తన marriage అయితే ఇలా అయిపోయిందండి. సో మీరైతే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.